హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhra Vilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బిగ్ బాస్ తెలుగు తొమ్మిదో సీజన్లో ఎనిమిదో వారం ఎలిమినేషన్స్ ఉత్కంఠగా మారాయి. Crazy contestant, fire brand Divyela Madhuri danger జోన్లో ఉంది. మొదటిసారి నామినేషన్లోకి వచ్చిన మాధురి ఎలిమినేట్ అవుతుందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. బిగ్ బాస్ తెలుగు తొమ్మిదో సీజన్ ఎనిమిదో వారం ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. ఈ వారం Divyela Madhuri, సంజన, పవన్, రీతూ చౌదరి, కళ్యాణ్, రాము రాథోడ్, తనూజ, గౌరవ్లు నామినేషన్లో ఉన్న విషయానికి తెలిసిందే. వీరిలో ఎవరు ఈ వారం హౌజ్ని వీడబోతున్నారనేది క్యూరియాసిటీని క్రియేట్ చేస్తోంది. అయితే ఆన్లైన్లో కొందరు బిగ్ బాస్ ఫాలోవర్స్ ఓటింగ్ నిర్వహించారు. ఇందులో క్రేజీ కంటెస్టెంట్ డేంజర్ జోన్లో ఉండటం ఆశ్చర్యపరుస్తోంది. ఆన్లైన్ ఓటింగ్ ప్రకారం గురువారం పోల్ అయిన ఓట్లని బట్టి చూస్తే ఫైర్ బ్రాండ్ డేంజర్ జోన్లో ఉన్నారు. దివ్వెల మాధురికి అతి తక్కువగా ఓట్లు నమోదయ్యాయి. ఆమెతో పాటు గౌరవ్ కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ ఇద్దరి మధ్య ఓట్ల తేడా కేవలం పాయింట్లలోనే ఉంది. శుక్రవారం పోలయ్యే ఓట్ల ప్రకారం ఈ ఇద్దరిలో ఒకరు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. అయితే చాలా వరకు దివ్వెల మాధురికి ఛాన్స్ ఉందంటున్నారు. ఆమె ఎలిమినేట్ అయినా ఆశ్చర్యం లేదంటున్నారు. కాకపోతే ఓట్ల తేడా చాలా మైన్యూర్గా ఉండటంతో గౌరవ్ని పంపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అతను డల్గా ఉంటున్నాడు. ఎలాంటి కంటెంట్ ఇవ్వడం లేదు. అటో ఇటో మాధురి ఏదో ఒకటి మాట్లాడుతూ కనిపిస్తుంది. అందరి దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తోంది. దీంతో ఆమెని ఉంచి గౌరవ్ని ఎలిమినేట్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. మరి బిగ్ బాస్ ఏం చేస్తారో చూడాలి. అయితే శుక్రవారం పోలయ్యే ఓట్లని బట్టి ఈ నిర్ణయం ఉండబోతుందని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే తాను ఫైర్ బ్రాండ్ అని, తానేంటో చూపిస్తానని బిగ్ బాస్ హౌజ్లోకి వచ్చిన Divyela Madhuri ఇతర కంటెస్టెంట్లపై అరవడం తప్ప ఏం చేయడం లేదు. ప్రారంభంలో వివాదాలకు కేరాఫ్గా నిలిచింది. ఏదో ఒకటి కామెంట్ చేస్తూ కెమెరాల్లో హైలైట్ అయ్యింది. మొత్తానికి బిగ్ బాస్ షోపై ఆసక్తిని పెంచే ప్రయత్నం చేసింది. కానీ నాగార్జున గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో కాస్త తగ్గింది. ఆచితూచి మాట్లాడుతోంది. అయితే తనపై బయట ఉన్న బ్యాడ్ ఇమేజ్ని పోగొట్టేందుకు షోకి వచ్చినట్టు చెప్పింది. అదే సమయంలో హౌజ్లో ఎవరూ సరిగ్గా ఆడటం లేదని, తాను రచ్చ చేస్తానని చెబుతూ వచ్చిన ఆమె ఇప్పుడు ఆ స్థాయిలో తన ప్రదర్శన ఇవ్వడం లేదు. పైగా అనవసరమైన గొడవలకు కారణమవుతుందనే కామెంట్ కూడా ఉంది. దీంతో అది ఆమెకి నెగటివిటీగా మారింది. అది ఓటింగ్పై ప్రభావం పడుతుందని తెలుస్తోంది. అయితే Divyela Madhuri మొదటిసారి నామినేషన్లోకి వచ్చింది. మరి ఫస్ట్ టైమే ఆమె డేంజర్ జోన్లో ఉండటం ఆశ్చర్యపరుస్తుంది. ఎలిమినేట్ అవుతుందా లేదా అనేది చూడాలి. ఇదిలా ఉంటే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లు భరణి, శ్రీజలకు బిగ్ బాస్ మరో అవకాశం కల్పించారు. మరోసారి హౌజ్లో ఉండిపోయే ఛాన్స్ ఇచ్చారు. అయితే వీరిలో ఒక్కరికే ఆ అవకాశం దక్కుతుంది. ఆడియన్స్ పోల్, టాస్క్లను బట్టి ఎవరు ఉంటారు, ఎవరు ఎలిమినేట్ అవుతారనేది ఫైనల్ చేస్తారు.
ఇందులో శ్రీజ ఎలిమినేట్ అయినట్టు సమాచారం. బిగ్ బాస్ తొమ్మిదిలో Divyela Madhuri, గౌరవ్లలో ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాలి. ఫైర్ బ్రాండ్ ఆటతీరుపై ఉన్న నెగటివిటీ ఆమెకు ప్రతికూలంగా మారింది. చివరి ఓట్ల సరళి ఈ వారం ఎలిమినేషన్ ఫలితాన్ని నిర్ణయిస్తుంది.